అయ్యా, మా మీడియా మిత్రులకు ధన్యవాదాలు. మేము గత డెబ్బై ఎనభై సంవత్సరాలుగా పాపనాశంలో జీవిస్తున్నాము. మా పెద్దలు అందరూ అక్కడే బతికిన వాళ్ళు. మాకు లైసెన్స్ షాపులు ఉన్నాయి. తరువాత రెండు వేల పదహైదులో ఫారెస్ట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. టీటీడీ సంస్థ కూడా ఈవో గారు, అప్పుడున్న ఈవో గారు అందరూ కూడా మాకు సహకరించి వాళ్ళకే బాడుగలు కట్టండి, మీకు మా దగ్గర ఎలా జరుగుతుందో మీకు అలాగే ఉంటుంది, మీకేం ఇబ్బంది లేదు అని అన్నారు. అలాగే జీవిస్తున్నాము. ఈ ఫారెస్ట్ వాళ్ళు ఈ తొమ్మిది పది సంవత్సరాలుగా అరాచకమైన పనులు చేస్తున్నారు. ప్రతి నిత్యము ప్రతిరోజు అక్కడ కూడా రాజారెడ్డి అని వాడిని పెట్టుకొని వీళ్ళు ప్రతిరోజు చేపలు పట్టడము, ఆ ఈ హోటల్ వ్యర్థాలు కాలువలో పోతాయి, కోళ్ళు వస్తాయి, అడవి కోళ్ళు, అవి పట్టడము, అవి తినడము, ఆఫీసర్లకంతా వాడు పంపివ్వడము, వాళ్ళంతా ఈ విధంగా చేస్తూ పాప వినాశనంలో ప్రతి ఒక్క షాపుకు టాపు వేసుకోవాలంటే యాభై అరవై వేల రూపాయలు వాడు రాజారెడ్డి కలెక్ట్ చేస్తాడు. వాడు ఇరవై ముప్పై తీసుకుంటే వీళ్ళకి ఇస్తాడు. ఈ విధంగా ఈ విధంగా వాళ్ళు ఇంత అరాచకం సృష్టిస్తూ ఈ డబ్బులు వసూలు చేస్తారు నక్కల వాళ్ళ దగ్గర. ఏమన్నా అంగడి కొంచెం ముందుకు వచ్చిండ్రు అంటే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తారు. ఈ విధంగా చేస్తూ ఎన్నో అరాచకాలు సృష్టించారు. ఈ మధ్య ఇరవై రోజుల ముందు పాప వినాశనం అమ్మవారి మెట్లు, గుడి మెట్లు దిగే చోట పాప వినాశనము గురించి కొన్ని టీటీడీ బోర్డ్స్ ఉన్నాయి, అమ్మవారి ప్రాశస్తం తెలియజేసే బోర్డ్స్. ఆ బోర్డ్స్ను ఒక్కడ అంగడికి అడ్డమని ఫారెస్ట్ వాళ్ళు, రేంజరు, డిఆర్ఓ, గార్డు, వాళ్ళ సిబ్బంది అందరూ వాళ్ళ సుమో, గవర్నమెంట్ సుమో వెహికల్ ఎత్తుకొని వచ్చి అక్కడ పెట్టి ఒక జనరేటర్ తెప్పించారు. అది టాటా సుమో కార్ అంత ఉంటుంది జనరేటర్. దానికి రెండు కా టైర్లు ఉంటాయి, కార్లు కార్లకు వేసే టైర్లు అంత ఉంటాయి. ఆ జనరేటర్ తెచ్చి దాంతో కట్ చేసి వాళ్ళు ఆ బోర్డులు ఇంకో వంద మీటర్ల దూరంలో పాతాలని చెప్పి ట్రై చేస్తే అక్కడ మా వ్యాపారస్తులు నక్కల వాళ్ళు వాళ్ళు ఉండి ఏమి ఇవంతా ఏమో జరుగుతూ ఉండే, ఏం సౌండ్లు వస్తూ ఉండే అని చెప్పి పన్నెండు గంటల రాత్రులు లేచిపోయి చూడగా వాళ్ళంతా బోర్డులు అప్పటికే కట్ చేశారు. ఆ వంద మీటర్ల దూరంలోకి ఎత్తుకొని వచ్చి అక్కడ కూడా పాతేదానికి చేస్తూ ఉంటే వీళ్ళందరూ మా వాళ్ళు పోయి వీడియోలు తీస్తే వాళ్ళు దబాయించడము, వాళ్ళు ఇవంతా చేయడము, అవి చేస్తే మా వాళ్ళు మా సేఫ్టీకి మేము పట్టుకుంటున్నాము. రేపు బీజే వాళ్ళు కానీ ఫారెస్ట్ వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి అడిగితే మేమేం సమాధానం చెప్పాలి? ఇక్కడ పరకపుల్ల పోయినా కూడా మమ్మల్ని అడుగుతారు. ఆ విజువల్స్ అన్ని కూడా మా దగ్గర ఉన్నాయి. మళ్ళీ యథాప్రకారం అదే స్థానంలో పాతేసిన తర్వాత పాతేసి ఇవన్నీ చేపించి వీళ్ళు రేంజర్ గారు, గార్డు, డిఆర్ఓ వీళ్ళందరూ పనిచేసి మహా న్యూస్లో కూడా ఈ న్యూస్ వచ్చింది. పది లక్షల రూపాయలు తీసుకున్నారని, పది లక్షలు కాదు ఇరవై లక్షల రూపాయలు చేతులు మారినాయి. అతను ఆ షాపు కొన్న వ్యక్తి ఒక ఫోటోగ్రఫీ, అది అతను తిరిగి పాపాసలో ఫోటోలు తీసుకుంటా ఉన్నాడు. ఆ తీసుకుంటా ఉండి అతను ఏదో డబ్బు ఇచ్చి ఇతను వాటి దగ్గర ఏదో డబ్బు కట్టకపోయేసరికి ఇతను అది పర్చేజ్ చేసి ఉంటాడు నలభై ఐదు లక్షలకు. నలభై ఐదు లక్షలు చేసి దాన్ని పెద్ద షాప్ చేయాలని చెప్పని వాడు అందరికీ డబ్బు వెదజల్లి ఇరవై లక్షల రూపాయల వరకు మారిందని అతను ఇంకొక అతను అతనికి కలిసి ఆ రాజారెడ్డి అనేవాడు వాడి చాలా దౌర్జన్యము పాపనాశంలో వీళ్ళందరూ కలిసి ఈ పని చేశారు. ఈ వీడియోలు మా దగ్గర ఉన్నాయని ఆ రోజు నుంచి మమ్మల్ని హింసిస్తూ ఉన్నారు. అవి డిలీట్ చేయండి, లేకపోతే మీ షాపులు ఉండవని. నేను వాళ్ళకి చెప్పినాను, మేము డిలీట్ చేయము, అందరికీ నేను పెడతాను అని అంటే నిన్న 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 తెల్లవారు నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు మా షాపులన్నీ ధ్వంసం చేసి, నాకు ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది, దాన్ని కూడా ధ్వంసం చేసి లారీలు తెప్పించి ఆ లారీలు చేసుకొని నేను బిల్లులు అన్నీ కట్టుకుంటున్నాను. సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అది జీవిస్తూ ఉంటే వాళ్ళన్నీ అవన్నీ ప పగలగొట్టేసి నాది లక్ష రూపాయల దాకా నా మెటీరియల్ ఉంటుంది. ఆ మెటీరియల్ అంతా కూడా ఎత్తుకొని వాళ్ళు దౌర్జన్యం చేసి ఏమి నేను పోయి అడిగితే సమాధానం లేదు. కొట్టడానికి వచ్చారు వాళ్ళు, ఒక యాభై ఇరవై మంది ముప్పై మంది ఉన్నారు వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళందరూ కొట్టడానికి వచ్చారు. సరే అని చెప్పి వచ్చేసాము. మా మీడియా మిత్రుల దగ్గరకు వచ్చాము. అయ్యా మాకు ఈ మాట జరిగింది, మాకు సహాయం చేయండి అని కోరుకున్నాము. ఇప్పుడు వచ్చి ఈ మీడియా ముందుకు రావడానికి ఇదే కారణం. మేము ఎప్పుడు వచ్చేవాళ్ళు కూడా కాదు. ఇంత దౌర్జన్యాలు, ఇంత దౌర్జన్యం జరుగుతూ ఉంది. ఒక పద్దెనిమిది షాపులు అక్కడ లైసెన్స్ షాపులు ఉంటే వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళతో మాకు వద్దని చెప్పి వాళ్ళు కూడా తిరుమలకి వెళ్ళిపోయినారు. ఆ పద్దెనిమిది షాపులు కూడా వాళ్ళు బాడుగులకి ఇచ్చుకొని రోజుకు మూడు వందల రూపాయలు కలెక్ట్ చేసుకొని తింటున్నారు. ఆ పద్దెనిమిది షాపులు కూడా మాకు అక్కడ ఉండే స్థానికులు మాకు ఇవ్వాలి. ఇంకొక ముప్పై ఏడు షాపులు తెచ్చి పెట్టాలని, అవి తెచ్చి పెడితే ఆ రికార్డ్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. అవి తెచ్చి పెడితే వాటిని అడ్డుకున్నందుకు ఆ ముప్పై ఏడు మంది వీళ్ళు ఫారెస్ట్ అందరూ కలిసి నన్ను చంపేయమని, నా వెనకుండా మా వాళ్ళని అందరిని చంపేయమని వాళ్ళు ఇదంతా చేసి ఎన్నో బాధలు పడినాము. ఎన్నో బాధలు పడి వాళ్ళంతా అడ్డుకొని రానియకుండా చేశాము. ఇంత చేస్తా ఉన్నా కూడా ఇంత దౌర్జన్యం చేస్తున్నారు ఫారెస్ట్ వాళ్ళు. అందుకని మా మీడియా ద్వారా మేము మా మా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా ఫారెస్ట్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు మా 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 దీనిపై స్పందించి అక్కడ ఉండేది మేము పేదవాళ్ళము, అక్షర జ్ఞానం లేని వాళ్ళు ఉండేది అక్కడ, వీళ్ళపై ఈ మారి దౌర్జన్యం చేసి వల్లకాడు మారి చేశారు. నిన్న యాభై మంది వచ్చి తమను మాకు సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.
సీఎం చంద్రబాబు నాయుడుకి కోరుకుంటున్నాం, పవన్ కళ్యాణ్ సార్కు కోరుకుంటున్నాం.
సార్కు
మేము వచ్చి నక్కల వాళ్ళు, మేము గిరిజన వాళ్ళు, మేము మేము నక్కల వాళ్ళు. మా తల్లి తండ్రులు పుట్టింది పాపనాశమే, మా తాత ముత్తాతలు పుట్టింది పాప వినాశం. ఏమంటే మాకు చదువు లేదు, మేము పుట్టింది పెరిగింది అక్కడే కాబట్టి మా అమ్మ నాన్న మాకు చదువు నేర్పించలేదు. ఆ కాలం నుంచి ఈ కాలం దాకా పాత పాపనాశం నుంచి కొత్త పాపనాశంకి మార్చినారు గంగాదేవి టెంపుల్ దగ్గర. మాకు చదువు లేదు. ఇప్పుడు మేము మేము సంపాదించి మా డబ్బులు పంపిస్తేనే మా పిల్లకాయలు లిటిల్ ఏంజల్లో చదువుతున్నారు. ఇప్పుడు మా తట్టలన్నీ యాభై మంది వచ్చి దౌర్జన్యంగా లేపేసినారు, పగలు కొట్టేసినారు. మా పిల్లకాయలకి ఏడ చదివించాలి, మేము మార్గం ఏడ? యాభై మంది ఫారెస్ట్ వాళ్ళు వచ్చి లేపేసినారు.
వాళ్ళు చేసే అక్రమాలకు మేము అడ్డుపడతాము.
ఆ వాళ్ళు చేసే అక్రమాలకు మేము అడ్డుపడతా ఉంటాం. మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు? వాళ్ళు లంచం తీసుకున్నారు, ఏం తీసుకున్నారు, మా అంగడిని లేపేసినారు. మాకి వ్యాపారం తప్ప పూసలు తప్ప వేరేది తెలీదు మాకి. మేము చదువులేదు, మేము ఆన్లైన్ బిజినెస్ చేయట్లేదు, మేము జాబ్ చేయలేదు.
మా సీఎం సార్ గారు,
సార్ మాకు మంచి దారి చూపేయాలా మా సీఎం సార్ గారికి వేడుకుంటా ఉంటాం, అడుగుతున్నాం.
మా సీఎం సార్ గారు, మా సార్
ఏమంటే మాకు చదువు లేదు, మేము నక్కల వాళ్ళు, గువ్వల వాళ్ళు, గిరిజన వాళ్ళు చెప్తారు.
పవన్ కళ్యాణ్ సార్, పవన్ కళ్యాణ్ సార్.
పవన్ కళ్యాణ్ సార్ కూడా అడుగుతున్నాం, సార్ దగ్గర కూడా వేడుకుంటూ ఉంటాం. మాకు వేరే మార్గం తెలియదు.